హాయ్ అండి, welcome to latha rasam. మనం ఈరోజు మునగాకుతోటి కారం పొడి చేస్తున్నామండి. మంచి హెల్దీ ఫుడ్ కదా, మునగాకంటేనే హెల్దీ ఉంటుందండి. ఇందులో కాల్షియము, ఇంకా vitamin C, B complex, iron, folic acid అన్నీ ఉంటాయి కదా. పిల్లలకి ఇలా చేసి పెట్టేస్తే, ఒకసారి చేసి పెట్టామంటే పిల్లలు ఇంట్లో ఉంటుంది కదా, ఎప్పుడైనా తినేస్తూ ఉంటారు. చాలా బాగుంటుంది కదండి, షుగర్ లెవెల్లో ఉంటుంది. చాలా మంచి హెల్దీ ఫుడ్ కదా. ప్రాసెస్ చూసేద్దాము. ఒక కడాయి తీసుకొని కడాయి వేడయ్యాక ఒక కప్పు ధనియాలండి మంచిగా దోరగా వేపుకోవాలి. దోరగా వేగిందంటే మంచి స్మెల్ వస్తుంది కదా. అవి వేపినాక పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకున్నాక ఒక కప్పు కందిపప్పు, ఒక అదే కప్పుతోటి మినప్పప్పు, ఒక కప్పు పెసరపప్పు, రెండు స్పూన్ల జీలకర్ర వేసి మంచిగా దోరగా వేయించుకోవాలి. ఎందుకంటే ఇవి చాలా మంచివి కదా. మన్ దోరగా వేపుకున్నాక మంచి స్మెల్ వస్తుంటుంది. అవి తీసి పక్కన పెట్టుకున్నాము. అందులోనే ఒక కప్పుతోటి పల్లీలండి, పల్లీలు కానీ దోరగా వేయించుకోవాలి. దోరగా వేగినాక ఒక గుప్పెడండి మిన మిరపకాయలు. మిరపకాయలు మీకు కారం ఎక్కువ తినాలనుకుంటే మీరు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినాలనుకున్న వాళ్ళు తక్కువ వేసుకోవచ్చండి. నేను ఒక స్పూను నూనె వేసి ఫ్రై చేస్తున్నాను. ఇక్కడ మనం ఎక్కడ నూనె వాడట్లేదండి, కొంచెం మిరపకాయల దగ్గరే నూనె వాడతాము. ఎందుకంటే అవి మాడితే మళ్ళీ కారు వచ్చేస్తుంది కదా, అందుకని మనము మునగాకును మంచిగా కడిగి వాష్ చేసి పెట్టుకున్నాం కదా. మునగాకులో ఎక్కడా నీళ్లు ఉండకూడదండి, మొత్తం డ్రైగా అయిపోవాలి. అప్పుడు ఫ్రై చేసుకోవాలి. మంచిగా వేపుకోవాలి బాగా. మునగాకు మన్ వేగేటప్పుడు కొంచెం స్మెల్ వస్తున్నట్టు ఉంటుంది. అది వేగినాక మంచిగా వస్తుందండి, బాగుంటుంది స్మెల్. పచ్చి వాసన అంతా పోయేటట్టు వేపుకోవాలి మునగాకుని. వేపినాక పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక గుప్పెడు కరివేపాకు తీసుకొని అది కానీ మంచిగా వేపుకోవాలి. మంచిగా వేగితే స్మెల్ బాగుంటుందండి కరివేపాకుది కానీ. ఈ మొత్తం కలిపేసి పక్కన పెట్టుకుందాము. మనం ముందుగా వేపుకున్నవన్నీ చల్లారిపోతాయండి. చల్లారిపోయినాక ఒక మిక్సీ గిన్నె తీసుకొని మొత్తం కలిపి మిక్సీ పట్టుకోవాలి. మనం ముందుగా వేపుకున్నాం కదా పప్పు దినుసులు, అవన్నీ మిక్సీ పట్టుకోవాలి. మిరపకాయలు అన్నీ కలిపి మొత్తం పొడిలాగా పట్టేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడా కల్లుప్పు అండి. మీకు కావాలంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు, నేనైతే కల్లుప్పే వాడతాను. ఇప్పుడు మనము ఫ్రై చేసుకున్నాం కదా కరివేపాకు ఇంకా మునగాకు కానీ అందులో వేసి మిక్సీ పట్టేసుకోవాలి.
ఒక వెల్లుల్లి గడ్డ తీసుకోవాలండి. వెల్లుల్లి గడ్డ వేస్తే సరిపోతుంది. తొక్క తీయాల్సిన అవసరం లేదండి, నేనైతే అలాగే వేస్తాను. ఇంకా కొంచెం చింతపండు, కొంచెం బెల్లము, రుచికి బాగుంటుందండి, టేస్ట్ బాగుంటుంది. మొత్తం పైన పౌడర్ లాగా పట్టేసుకోవాలి. ఎక్కువ పౌడర్ పట్టకూడదండి, కొంచెం కచ్చపచ్చగా పట్టుకుంటే చాలా బాగుంటుంది. చూసేసారు కదా, చాలా మంచిగా వచ్చేస్తుంది. మీరు కానీ ఖచ్చితంగా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.